దేశం కూటమి ప్రభుత్వానికి అధికారం ఇచ్చి సంవత్సరం నిండుతుంది ఈ నేపథ్యంలో అతను అవాకులు చవాకులు పేలుతున్నాడు అసత్యాలు మాట్లాడుతున్నాడు అబద్ధాలు మాట్లాడుతున్నాడు ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్నాడు అసలే కోతి నిప్పు తొక్కింది కళ్ళు తాగింది లేకపోతే కోతి కళ్ళు తాగింది నిప్పు తొక్కింది ఏమవుతుంది ఇష్టం వచ్చినట్లుగా ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఉంది లేకపోతే ఏమండే జగన్మోహన్ రెడ్డి గారు రేపు నాలుగో తారీఖు అట వెన్నుపోటు దినాన్ని పాటిస్తారంట రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు దినంగా నిర్వహిస్తారట నేను నేనరుగుతాను ఎందుకు సార్ జగన్మోహన్ రెడ్డి గారు ఏమిటి ఈ వెన్నుపోటు ఏంటి చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం సంవత్సర కాలంగా ఏమేమి చేస్తుందో మీకు తెలీదా వెన్నుపోటు దినంగా ఎందుకు మీరు పరిగణిస్తున్నారు ఏమొచ్చింది మీకు అంటే ఎలాగా అనిపించింది మీకు అంటే మీ తాతగారు రాజారెడ్డి గారు అప్పట్లో వెరైటీస్ యజమానిగా ఉన్నా నర్సయ్య గారు కదా ఆయన జింక వెంకట నరసయ్య గారిని మట్టుబెట్టి ఆ మైండ్ని లాక్కున్న దానికంటే పెద్ద వెన్నుపోటు చేశారా చంద్రబాబు గారు ఈ సంవత్సర కాలంలో ఎవరికి పొడిచారు ఆయన వెన్నుపోటు మీకు అయినా పొడిచారు ఒకసారి సారీ చూసుకోండి చంద్రబాబు గారు వచ్చి మీకు ఆయన పొడిచారా దంపద ఏ ఏ మాట్లాడతారు జింకా వెంకట నరసయ గారికి మీ తాత వేసిన పోటు కంటే పెద్ద పోటు వేశారావునా చంద్రబాబు నాయుడు గారు పోనీ మీరు మీ తండ్రి ముఖ్యమంత్రితో అడ్డు పెట్టుకొని లక్ష కోట్లు ప్రజాధనాన్ని కొల్లగొట్టారే దానికంటే పెద్ద పూట ఏమండి భారతదేశంలో అత్యున్నత దర్యాప్తు సంస్థ సిబిఐ వాళ్ళు దర్యాప్తు చేసి నలభై మూడు లక్ష కాదులేండి నలభై మూడు వేల కోట్ల రూపాయలు మాత్రమే అవినీతికి పాల్పడ్డాడు జగన్మోహన్ రెడ్డి గారిని అని షీట్లు వేస్తున్నారు మీ మీద పదకొండు ఛార్జ్ షీట్లు ది సిబిఐ హ్యాస్ ఫైల్డ్ యూ దానికంటే రాష్ట్ర ప్రజలకు మీరు పొడిచిన దానికంటే వెన్నుపోట జగన్మోహన్ రెడ్డి గారు రాదా బాబు అదుగో చందమావామ అని భుజాల మీద ఎక్కించుకొని ఆడిచ్చినాడు మీ బాబాయ్ నిన్ను మిమ్మల్ని నేను ఏకవచనం వాడను రా బాబు జగన్ బాబు రా అని ఆకాశంలో ఉన్న చందమామని చూపిస్తూ భుజాల మీద ఎక్కించుకొని ఆడిచ్చిన బాబాయ్ వివేకానందరెడ్డికి వేసిన పోటు కంటే పెద్ద పోట ఇదేమన్నా ఏం మాట్లాడతావా జగన్మోహన్ రెడ్డి గారు అజ్ఞాపారు కానీ బాబాయిని గొడ్డల పెట్టుకెళ్ళి యువర్ ఓన్ మదర్ ఆన కడుపున పుట్టినారు మీరు తల్లి చెల్లి యువర్ ఓన్ సిస్టర్ శ్రీమతి షర్మిల గారు వేరే దే ఎక్కడున్నారు సార్ చెప్పండి మీ వెన్ను భయపడి మీ గొడ్డల పోట్లకు మీ కత్తి పోట్లకు ఆలోచించుకుంటుంటేనే శివరింగు వచ్చి పారిపోయినారు కదా మా మన దగ్గరికి వెళ్తామని చెల్లి అంటుందండి మన చెల్లి మన అంటే మీ చెల్లెని లేదు లేదు నా కొడుకు దగ్గరికి వెళ్తాను అంటుందండి అమ్మ మనమ్మ అంటే మీ అమ్మ అంటుందండి అటువంటి మీరు చంద్రబాబు నాయుడు గారు సంవత్సర కాలంగా వెన్ను పొట్టు ఎందుకంత ఆతుర్త ప్రజలు ఐదు సంవత్సరాలు ఇచ్చినారు చంద్రబాబు నాయుడు గారిని ఆ కూటమి ప్రభుత్వాన్ని పరిపాలించమని సంవత్సరానికి మీరు ఎందుకు ఇంత ఎగిరెగిరి పడుతున్నారు మీ మాట ఎవరు నమ్ముతారు రాష్ట్రంలో మీ మాట ఎవరు నమ్మబోతున్నారు రాష్ట్రంలో అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా ప్రభుత్వం ఏర్పాటు చేసిన సంవత్సర కాలంలోనే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం శాతం హామీలు అమలుపరిచింది మిస్టర్ జగన్ నోట్ దిస్ పాయింట్ ప్రభుత్వం ఏర్పాడి సంవత్సరం రేపు నాలుగో తారీఖుకి డెబ్బై శాతం అమలు చేసింది మీరు ఐదేళ్లు పరిపాలించారు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఐదేళ్లలో ఎనభై ఐదు శాతం హామీలు అమలు చేయలేదు ఓన్లీ పదిహేను శాతం మాత్రమే మీరు అమలు చేశారని చెప్పి నేను తెలియజేస్తున్నా ఎక్కడా వెన్నుపోటు వెన్నుపోటు దినం ఎలా ఏ ముఖం పెట్టుకొని ఎందుకు మీరు నిర్వహిస్తారండి అది న్యాయమా ధర్మమా చెప్పండి సంపూర్ణ మద్యపాన నిషేధం దిశలో మా ప్రభుత్వం వెళ్తుంది అని చెప్పింది మీరు కాదా ప్రజల్ని మభ్యపెట్టింది మీరు కాదా మహిళల ఓట్లు దండుకోవటానికి మీరు వేసిన ప్లాన్ కదా అంచెల అంచెలుగా దఫ దఫాలుగా మద్యపాన నిషేధం తీసుకెళ్తా సంపూర్ణ మద్యపాన నిషేధం వైపు తీసుకెళ్తానని రాష్ట్ర ప్రజల్ని ముఖ్యంగా మహిళలలో మభ్యపెట్టిన మీరు రాబోయే ముప్పై సంవత్సరాలకు కూడా మద్యపానం మీద వచ్చే డబ్బును అప్పుగా తీసుకుంది మీరు కదా ఏం సమాధానం చెబుతావు కానీ ఓపెన్ డిబెట్కి వస్తావా అమాయకుల్ని ఇంకా మోసం చేస్తారా ఈయనేమో మద్యపానం చేస్తా నిషేధం చేస్తాడట బట్ ముప్పై ఏళ్ళకి అప్పు తీసుకుంటాడట అంటే ముప్పై ఏళ్ళు తాగాలి కదండి మరి తాకపోతే అప్పు ఇచ్చినోడు ఒప్పుకుంటాడా అంటే ఎక్కడ మద్య నిషేధం ఏమిటిది ఏంటి ఈ తాంత్రికవాదం ఏంటి ఏది విన్నుపోటు రాష్ట్ర మహిళలకు మద్యపాన నిషేధం అంచెలంచెలుగా దఫా దఫాలుగా చేస్తానని చెప్పింది మీది వెన్నుపూట ఇచ్చిన హామీలో మొదటి సంవత్సరంలోనే ఎనభై ఐదు శాతం వరకు అమలు చేసిన చంద్రబాబు నాయుడు గారి వెన్ను మిస్టర్ జగన్ కెన్ యూ ఆన్సర్ సమాధానం చెప్పగలరా అని చెప్పి నేను తెలియజేస్తున్నా డిఎస్సీ పెడతా మెగా డిఎస్సీ పెడతానని వీళ్ళు వచ్చినారే నిరుద్యోగులందరినీ మీరు ఐదు ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ ప్రమాణ స్వీకారం రోజు ఇచ్చిన హామీ ఈ రోజున నోటిఫికేషన్ వచ్చింది రేపు మాపో పన్నెండో తారీఖు ఎగ్జామ్స్ డిఎస్ఏ రేపు పన్నెండో తారీఖున పరీక్షలు జరగపోతున్నాయి ఏది వెన్నుపోటు ఐదేళ్ళు నిరుద్యోగులకు మిరుపొడిచింది వెన్నుపోట అన్నమాట ప్రకారం మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి రేపు పన్నెండవ తారీఖున వాళ్ళకి పరీక్షలు రాబోతున్నాయి దాదాపు పదహారు వేల మంది ఉద్యోగులు కాబోతున్నారు టీచర్స్ కాబోతున్నారు ఏది వెన్నుపోటు మిస్టర్ జగత్ వస్తావా నాలుగో తారీఖున సిగ్గు ఎగ్గు లేకుండా ఈ మాట నేను వాడను కానీ మీ పట్ల వాడక తప్పదు నాకు సిగ్గు ఎగ్గు లేకుండా ఎలాంటి సంకోచం లేకుండా నాలుగో తారీఖున నేను వెన్నుపోటు దినోత్సవాన్ని జరుపుతానంటాం నీకు ఎవరు చెబుతారా ఆయన ఎవరు సలహాదారులు ఎవరైనా ఉన్నారా ఏమి ఎగ్గును పెంచదా ఇంత నిర్లజ్జగా ప్రకటన చేయటం సరైంది కాదు మిస్టర్ జగన్ అని చెప్పి నేను తెలియజేస్తున్నా లక్షల కోట్ల రూపాయలు ఎస్సీ బీసీ ఎస్టీ మైనారిటీ సబ్ప్లాంట్స్ నుంచి దారి మళ్లించింది మీరు కదా చంద్రబాబు నాయుడు గారు ఈ వర్గాల నుంచి ఒక రూపాయి కూడా దారి మళ్లించడానికి వీడలేదని అంటున్నా చంద్రబాబు నాయుడు గారు వెండిపోటు పొడిచారా రాష్ట్ర ప్రజలకి మీరా లక్షల కోట్ల రూపాయలు ఐ కెన్ గివ్ ఇన్ డీటెయిల్స్ ఆల్సో ఎవరు వెన్నుపోటు పొడిచినట్టు అని చెప్పి కూడా నేను జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతూ ఉన్నా మొదటి నెలలోనే అన్నమాట ప్రకారం నాలుగు వేల రూపాయలకి పెన్షన్ పెంచింది చంద్రబాబు నాయుడు గారు వాట్ అబౌట్ యూ ఇస్తానన్న పెన్షన్లే సరిగా ఇవ్వలేని మీరు నెలకు రెండు వేల ఏడు వందల ఇరవై కోట్ల రూపాయలు ఏడాదిలో ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు పెన్షన్ల రూపేణా ఖర్చు చేస్తున్న ఏకైక ప్రభుత్వం భారతదేశంలో చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిత్వంలో నడుస్తున్న కూటమి ప్రభుత్వం అని చెప్పి నేను తెలియజేస్తున్నా ఇది వెన్ను పూట సంవత్సరానికి ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు పెన్షన్స్ రూపేణ పేద అట్టడుగు వర్గాలకు ఇస్తున్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేసింది వెనుపూట మీది వెన్నుపోట మిస్టర్ జగన్ కెన్ యూ స్టాండ్ ఫర్ ఎనీ డిస్కషన్ ఏదైనా చర్చకు వస్తారా ధైర్యం ఉందా అని చెప్పి కూడా నేను అడుగుతున్నా దీపం టూ పథకం కింద మూడు సిలిండర్లు మహిళలకు ఇస్తున్నారు ఆ ప్రక్రియ అది మీరు ఇచ్చారా మీ ఐదేళ్ల కాలవడం మహిళల గురించి ఆలోచించారా మిస్టర్ జగన్ అని చెప్పి నేను తెలుసు ఈ పథకం కింద ఏడాదికి రెండు వేల ఆరు వందల ఎనభై నాలుగు కోట్లు ఖర్చు పెడుతున్నది చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం వాట్ అబౌట్ యూ మహిళల గురించి ఎప్పుడన్నా ఆలోచించారా మరి దేనికి నీ వెనుపోటు దినం నీ దినం పాడుగాను దేనికి వెనుపోటు దినం ఒక అర్థం ఉండాలి కదా వయ దిస్ ఇస్ ఎందుకు చేస్తున్నావు ఎందుకు చేస్తున్నావు చెప్పాలి కదా ఎందుకు చేస్తున్నావో అర్థం లేని నాయకులు మీరు అని చెప్పి కూడా ఒక ఫ్రస్ట్రేషన్తో మాట్లాడుతున్నారు తప్పితే వేరే కాదు ఇరవై వేల కిలోమీటర్ల రోడ్లు రిపేర్ చేసింది పన్నెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసింది మీ ఐదేళ్ల కాలంలో అనకూడదు కానీ గర్భిణీ స్త్రీ రోడ్ల మీద ప్రయాణం చేస్తూ ప్రసవించిన రోజులు మనం చూసాం మీ ఐదేళ్ల కాలంలో ప్రజా సంక్షేమం గురించి మీరు ఎప్పుడైనా ఆలోచన చేశారా మిస్టర్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను నేను మత్స్యకారులకి ఇరవై వేల ఆర్థిక సాయం అందించిన ఏకైక ప్రభుత్వం భారతదేశంలో చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే రెండు వందల యాభై తొమ్మిది కోట్లు మత్స్యకారులకు అందజేయటం జరిగింది మీరు ఎప్పుడైనా ఇచ్చారా మత్స్యకారులకి చేపలు పట్టుకునే వాళ్ళకి వాళ్ళ వేట లేనప్పుడు అంటే చేపలు పట్టే పరిస్థితులు లేనప్పుడు వాళ్ళకి కుటుంబం గడవటం కోసం ఇరవై వేల రూపాయలు ఇచ్చిన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి మరి మీ గురించి అరే పేదవాడికి ఐదు రూపాయలతో కడుపు నిండా అన్నం పెడుతున్న అన్న క్యాంటీన్లు కూడా కూల్ చేసిన దుర్మార్గపు ప్రభుత్వం మీది వాళ్ళు వెన్నుపోటు కాదు ఏ పోటు అన్నాలో తెలియదు మీది పేదవాడికి ఆకలి ఆకలిమతో క్షుద్బాధ తీర్చడం కోసం చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున అన్న క్యాంటీన్లు పెడితే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పేరు మీద అన్న అని క్యాంటీన్ పెడితే కడుపు నిండా అన్నం పెట్టి ఐదు రూపాయలకి అన్నం పెట్టి పంపిస్తుంటే నోవేర్ ఇన్ ది కంట్రీ భారతదేశంలో ఎక్కడ లేదు అన్న క్యాంటీన్ టైప్ చేస్తే అన్న క్యాంటీన్లన్నీ కూడా తొలగించిన ఘనత మీది ఎవరిది విన్నుపోటు మిస్టర్ జగన్ మీది విన్నుపోట ఈ రోజున ఇప్పటికే రెండు వందల మూడు అన్న క్యాంటీన్లు తెరిచారు చంద్రబాబు నాయుడు గారు రేపు టూ హండ్రెడ్ అండ్ త్రీ ఇంకా మిగతా చోట్ల కూడా ఇంకా లేని చోట్ల అన్న క్యాంటీన్లు నిర్మించడానికి ఏర్పాటు జరుగుతుంది రెండు వందల మూడు అన్న క్యాంటీన్లో రుచికరమైన భోజనం ఐదు రూపాయలకి సంతోషపడుతున్నారు పేదవాళ్ళందరూ కూడా అన్న క్యాంటీన్ ఉంది నన్ను ఆదుకుంటుందని చెప్పి మీ గురించి చెప్పడం ఆలోచన చేశారా మిస్టర్ జగన్ ఏది వెన్నుపోటయ్యా వెన్నుపోటు వెన్నుపోటు నో ది మీనింగ్ ఆఫ్ వెన్నుపోటు ఏం మాట్లాడతారు మీరు చెత్త పన్ను చెత్త పన్ను వేసిన ఏకైక ప్రభుత్వం భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారు అంటే మీది చెత్త పన్నును తొలగించి మీ టైంలో ఎనభై మూడు లక్షల టన్నుల చెత్త పెరిగిపోతే వాటన్నిటిని తొలగించింది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీది చెత్త ప్రభుత్వం అంటే జనం అందరూ అన్నారు ఆ రోజుల్లో ఆ విషయం మీకు తెలుసా అందుకే పదకొండు సీట్లు మిమ్మల్ని కూర్చోబెట్టారు మీది చెత్త ప్రభుత్వం అంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ అవును అది చెత్త ప్రభుత్వం అన్నారు అందుకే పదకొండు సీట్లకు పరిమితం చేసి ప్రతిపక్ష హోదా కూడా మీకు లేకుండా రాష్ట్ర ప్రజలు మీకు సరైన రీతిలో బుద్ధి చెప్పారని చెప్పి కూడా ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోవాలని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత తొమ్మిది వందల తొంభై కోట్ల రూపాయలు పంచాయతీలకు కేటాయించింది మీ టైంలో మీ టైంలో నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలతోటి ముప్పై వేల పనులకు శ్రీకారం చుట్టింది గ్రామాల్లో పంచాయతీలో చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం మీ టైంలో అలా పంచాయతీలు ఏమైనా పనులు చేశారా ఒక్క పనులు చేశారా మీరు పంచాయతీల్లో పంచాయతీలు నిర్వీర్యం చేశారు మీ పార్టీ సర్పంచ్లే మీద ఎదురుదాడి చేసింది గుర్తుందా మీకు మీ పార్టీ వైసీపీ పార్టీ నుంచి ఎంపికైన సర్పంచ్లే మీ మీద ఎదురుదాడి చేసి ధర్నాలు చేసింది ఒక్కసారి గుర్తు చేసుకోండి మై డియర్ ఫ్రెండ్ అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా ఏది వెన్నుపోటు చంద్రబాబు నాయుడు గారి సంవత్సర కాలపు ఈ ప్రజారంజక పరిపాలన ప్రజాస్వామ్య పరిపాలన రాజ్యాంగబద్ద పరిపాలన వెన్నుపోట అరాచిక అప్రజాస్వామిక పరిపాలన జగన్మోహన్ రెడ్డిది ఐదేళ్ళు అది వెండి పూట ఒకసారి ఆలోచన చేసుకోమని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా ఈ బడ్జెట్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో బీసీల కోసం నలభై ఏడు వేల నాలుగు వందల యాభై ఆరు కోట్లు కేటాయించిన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీ హయాంలో ఎప్పుడైనా బీసీలకి ఎంత ప్రాధాన్యత ఇచ్చారా నలభై ఐదు నలభై ఏడు వేల నాలుగు వందల యాభై ఆరు కోట్ల రూపాయలు కేటాయించింది చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం మీరు బీసీలని అసలు పనికిరాని వాళ్ళగా మీకు ఏమాత్రం ఉపయోగం లేని వాళ్ళగా చిత్రీకరించారు వాళ్ళకి ఇవ్వాల్సిన మామూలు సాధారణ గౌరవాన్ని కూడా వాళ్ళకి మినిమం గౌరవాన్ని కూడా వాళ్ళకి ఇవ్వలేదు మీ ఐదేళ్ల పాలనలో ఒకసారి గుర్తు చేసుకోండి అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను నాయి బ్రాహ్మణులు అయ్యా మాకు వేతనం పెంచండి అని మొత్తుకుంటే ఎన్నో దఫాలుగా మీ దగ్గరకు వస్తే ఛదరించుకుంది మీరు కాదా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం వాళ్ళ వేతనం ఇరవై ఐదు వేల రూపాయలు నెలకి సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు నాయి బ్రాహ్మలందరూ కూడా జేజాలు పలుకుతున్నారు చంద్రబాబు నాయుడు గారి ఏడాది పాలనకు ఏమరు ఏది వెన్నుపోటు నాయు బ్రాహ్మలకు ఇరవై ఐదు వేల కోట్లు ఇరవై ఐదు వేల నెలసరి జీతం ఇస్తున్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వెన్నుపూట వాళ్ళకి దర్శనం ఇవ్వని మీరు వాళ్ళకి పొడిచింది వెన్నుపూట ఒకసారి గుర్తు చేసుకోండి అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను నేను చేనేత కార్మికులకి జీఎస్టీ ఎత్తేసారు చంద్రబాబు నాయుడు గారు జిఎస్టీ కలెక్ట్ చేయడానికి వీల్లేదన్నారు పవర్ లూమ్స్ ఉపయోగించే వాళ్ళకి ఐదు వందల యూనిట్లు హ్యాండ్లూమ్ ఉపయోగించే వాళ్ళకి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఉచిత పవర్ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇది వెన్నుపోట జగన్మోహన్ రెడ్డి గారు మీ ప్రభుత్వంలో జీరో చైనేతల గురించే పట్టించుకోలేదు అది వెన్నుపోట ఎందుకు మీ వెన్నుపోటు దినం ఎందుకు పాటిస్తున్నారు వెన్నుపోటు దినం అర్థం చేసుకోండి అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా అన్ని తప్పులు మీ దగ్గర పెట్టుకొని ఏ తప్పు లేని చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటు వెన్నుపోటు మీకు ఒక అనకూడదు కానీ ఒక చెత్త కరపత్రం ఉందని ఒక చెత్త ఛానల్ ఉందని అందులో ప్రచారం చేసుకుంటే సరిపోతుందా ప్రజలు నమ్ముతున్నారా లేదా ఆలోచించండి అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా గీత కార్మికులు చెట్టు ఎక్కి కళ్ళు గీసుకొని అది అమ్ముకొని జీవించే వాళ్ళకి ఈ మద్యం షాపుల్లో పది శాతం ఉచితంగా ఇవ్వటం జరిగింది బ్రహ్మాండంగా వ్యాపారం చేసుకుంటున్నారు వాళ్ళు పది శాతం నూటికి పది షాపులు గీత కార్మికులకి వాళ్ళే వ్యాపారం చేసుకుంటే వాళ్ళే నా డబ్బులు తింటారు వాళ్ళ సంక్షేమం కోసం చంద్రబాబు నాయుడు గారు ఆ రకంగా చేస్తుంటే వాళ్ళు ఊసే పట్టలేదే మీకు ఐదేళ్లలో ఏది వెన్నుపోటు మీ ఐదేళ్ల కాలంలో గీత కార్మికులకు మీరు పొడిచింది వెన్నుపోట పది శాతం షాపులు ఇచ్చి వాళ్ళని ఆర్థికంగా స్థిరపడండి అని చెప్పి ఆర్థికంగా ఆదుకున్న చంద్రబాబు నాయుడు గారిది వెన్ను పూట ఒకసారి ఆలోచన చేయమని చెప్పి కూడా నేను చేస్తున్నా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో వచ్చిన స్వర్ణకారులకి కార్పొరేషన్ ఏర్పాటు చేశారు టు గివ్ దమ్ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఆర్థిక సాయం అందించడం కోసం స్వర్ణకారులకి బంగారు పని చేసుకునే వాళ్ళకి ఒక ప్రత్యేకమైన కార్పొరేషన్ ఏర్పాటు చేసింది చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం మరి మీ ప్రభుత్వం ఆలోచన చేసుకోండి అని చెప్పి కూడా తెలియచేస్తున్నా సోలార్ విద్యుత్ పథకంలో మూడు కిలోవాట్లకు తొంభై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీ ఇస్తుంది చంద్రబాబు నాయుడు గారి పీట కూటమి ప్రభుత్వం మరి వాట్ అబౌట్ యూ ఒక్కసారి ఆలోచన చేయండి అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా దొంగే దొంగ దొంగ నడిచినట్లు వెన్నుపోటు పేటెంట్ మీది వెన్నుపోటుకు వెన్నుపోటు గొడ్డలి వేటుకు పేటెంట్ మిస్టర్ జగన్ రెడ్డి కాదు అని చెప్పే ధైర్యం ఉందా వెన్నుపోటుకు గొడ్డలి వేటుకు పేటెంట్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా ఎలాగ మీకు ఎలా ఉంటుందండి ఇదంతా కూడా మై డియర్ ఫ్రెండ్స్ ఈ మద్యం కుంభకోణంలో మొత్తం గజ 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 వణుకుతున్నారు ఎవరు వైసీపీలో ఒక స్థాయి నాయకుడి దగ్గర నుంచి పై స్థాయి నాయకుడి దాకా ఈరోజు ఎవరు ఈరోజు ఎవరు పోతారు ఈరోజు లోపలికి వెళ్తారు ఐదు వందల కానీ వంద వంద కోట్లే కదా ఢిల్లీ మద్యం కుంభకోణం వంద కోట్ల మద్యం కుంభకోణం కుంభకోణంలో ఢిల్లీ చీఫ్ మినిస్టర్ ఇంపార్టెంట్ మినిస్టర్లు మొత్తం జైలు పాలయ్యారు మరి ఇప్పటికే వేల కోట్ల రూపాయలు ఈ మద్యం కుంభకోణం ముఖ్యమైన నా అధికారులందరు మీతో నడిచిన వారు ఎవరతను ధనుంజయ రెడ్డి ఐఏఎస్ ముఖ్యమంత్రి అంటే నేనే నన్ను చూసి నేను ఎస్ అంటేనే ముఖ్యమంత్రిని కలవాలి అని అంత సీఎంఓ చీఫ్ మినిస్టర్ ఆఫీసులో అంతా తానే నడిచిన ధనుంజయ రెడ్డి గారు వేర్ ఇస్ ఈ నో ఎక్కడున్నారు ఆయన విజయవాడ విజయవాడ జైల్లోనే ఉన్నారు వాళ్ళంతా బాబు విజయవాడ జైల్లోనే ఉన్నారు కదా ధనుంజయ రెడ్డి ధనుంజయ రెడ్డి గారు ఐఏఎస్ ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల ముఖ్యమంత్రిత్వంలో ఆయన ఈయన కలిసి అడుగులు అడుగేసి నడిగే నడిచేవాళ్ళు ఈయన అడుగేయమంటేనే వేసేవాడు జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి వ్యక్తి వేరీజీ నావ్ విజయవాడ జిల్లా జైల్లో అటు పక్కన జేబు దొంగలు ఈ పక్కన గంజాయి దొంగలు ఆ పక్కన బ్లేడ్ బ్యాచ్ మధ్యలో నేల మీద పడుకొని ఉన్నాడు ఎందుకు అని చెప్పి నేను అడుగుతూ ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఎవరు వెన్నుపోటు వల్ల అతను జైల్లో ఉన్నాడు ఒక ఐఏఎస్ ఆఫీసర్ మీరు కాదా కారణం మీ స్నేహం కాదా కారణం మీ అవినీతి ఆకాంక్ష కాదా కారణం మీ అవినీతి ఆలోచనలు కాదా కారణం ఈరోజు ఐఏఎస్ ఆఫీసర్ జైలు పాలవటానికి ఇంకొక ఐఏఎస్ ఆఫీసర్ కృష్ణ మోహన్ రెడ్డి వెరీజ నౌ అతను కూడా విజయవాడ జిల్లా జైల్లో కట్టికి నేల మీద పడుకున్నాడు పట్టు మంచాల మీద పడుకున్నాడు సార్ ఈ బ్యాచ్ ఐదేళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో అబో మీద పట్టుకుని నేను ఇస్తేనే ఫోన్ మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి గారు అన్నాడు కృష్ణమోహన్ రెడ్డి గారు ఎక్కడున్నారు సార్ రెడ్డి గారు మీరు సెల్ నెంబర్ ఎంత సార్ మీ జేబు నెంబర్ ఎంత సార్ ఎందుకు మీ కర్మ పట్టింది సార్ ఆయనతో స్నేహమే కదా ఆయన అవినీతిలో భాగం పంచుకోవటం వల్లే కదా ఆయనతో చేయి చేయి కలపటం వల్లే కదా ఆయనతో సై అంటం వల్లే కదా మీకు గతిపెట్టింది నిజం కాదా అని చెప్పి నేను అడుగుతూ ఉన్నా మీరు వెన్నుపూడుదారులు ఆత్మ పరిశీలన చేసుకొని చెప్పమని ఈ ఇద్దరు రెడ్డిని నేను అడిగితే ధనుంజయ రెడ్డి అండ్ జ కృష్ణమోహన్ రెడ్డిని అడిగితే అతను వల్లే సార్ మేము ఈరోజు నీ గతి పెట్టింది మాకు అనరా లేదు వేరే ఇంకేమన్నా అంటారా నీతో స్నేహం చేయటం వల్లే కదా నీ అవినీతికి సహ్యం అనలే కదా నువ్వు చెప్పింది చేయటం వల్లే కదా చట్టాన్ని విస్మరించడం విస్మరించటం వల్ల పరిధిని దాటి వ్యవహరించటం వల్ల పిఎస్ఆర్ ఆంజనేయులు ఎన్ ఎఫెక్టివ్ పోలీస్ ఆఫీసర్ ఐపీఎస్ ఆఫీసర్ మంచి నేను పోలీసులు చేసే నేను డిపార్ట్మెంట్లో ఉన్నానండి అప్పుడు నేను కృష్ణా జిల్లాలో పనిచేస్తున్నాను అతను గుంటూరు ఎస్పీగా ఉన్నప్పుడు అండి నేను నవద్దు బ్రదర్ అతను గుంటూరు ఎస్పీగా ఉన్నప్పుడు ఫ్యాక్షనిస్టులు భయపడ్డారు రౌడీలు భయపడ్డారు మీ కర్నూలు జిల్లాలో కూడా చేసినట్టు భయపడ్డారు అందరూ కౌన్సిలింగ్ అని స్టార్ట్ చేసింది అతనే తప్పు చేసేవాళ్ళు వణుకు పుట్టిచ్చాడు అతను అటువంటి వ్యక్తి ఇంతే ఉంటాడు నా నా తోడెత్తు ఉంటాడు మనిషి ఇంతే పరుగులు తీయించాడు ఐపీఎస్ ఆఫీసర్ కానీ వేర్ ఈజీ నౌ ఎక్కడున్నాడు విజయవాడ జిల్లా జైల్లో కటిక నేల మీద రిమాండ్ ఖైదీగా కట్టికి నాపురాయండి దిండు కూడా ఇవ్వట్లేదు తల కింద పెట్టుకోవటానికి కటికి నేల మీద పడుకొని ఉన్నాడు ఎందుకు మీతో స్నేహం చేయటం వల్ల ఎందుకు మీకు అంటం వల్ల ఎందుకు మీ అవినీతిలో పాలు పంచుకోవటం వల్ల ఎందుకు మిమ్మల్ని నమ్మి పరిధులు దాటం వల్ల ఎందుకు మిమ్మల్ని నమ్మి చట్టానికి వ్యతిరేకంగా వ్యవహరించడం వల్ల ఈరోజు నా అతను బ్రతుకు ఆ రకంగా తయారైంది నేను అడుగుతున్నా ఈ రోజున పాత్రికేయ సోదరుల మీ అందరి దృష్టిలో నేను పెడుతున్నా ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కృష్ణా జిల్లా సారీ ఎన్టీఆర్ జిల్లా విజయవాడ నగరంలోని జిల్లా జైల్లో ఉన్న ఈ పిఎస్ఆర్ ఆంజనేయుల ఐపీఎస్ ధనుంజయ రెడ్డి ఐఏఎస్ కృష్ణమోహన్ రెడ్డి ఐఏఎస్ ఈ ముగ్గురు జీవితం భారతదేశంలోని ఆల్ సివిల్ సీనియర్ సివిల్ సర్జన్స్కి ఒక గుణపాఠం కావాలా భారతదేశం మన రాష్ట్రంలోనే కాదు భారతదేశంలో ఉన్న ఐఏఎస్ ఐపిఎస్ ఐఎఫ్ఎస్ సీనియర్ సివిల్ సర్వెంట్స్ అందరూ కూడా ఒక గుణపాఠం కావాలి అమ్మో ఆ జగన్మోహన్ రెడ్డి లాంటి వారితో మనం చేతులు కలపకూడదు అమ్మో అతని మాటలు నమ్మి అవినీతికి మనం సపోర్ట్ చేయకూడదు అమ్మో అతని మాటలు నమ్మి మనం చట్టానికి వ్యతిరేకంగా వ్యవహరించకూడదు అమ్మో అతని మాటలు నమ్మి పరిధి దాటి వ్యవహరించకూడదు అనేది ఒక గుణపాఠం కావాలి కదా లేకపోతే ఎక్కడ పిఎస్ఆర్ ఆంజనేయులు ఇప్పుడు ఎక్కడున్నాడు అక్కడ అక్కడున్న పిఎస్ఆర్ ఆంజనేయులు ఇక్కడికి ఎందుకు వచ్చాడు వెన్నుపోటు వెన్నుపోటు అంటున్నా మిస్టర్ జగన్మోహన్ రెడ్డి ఆర్ యు నాట్ రెస్పాన్సిబుల్ మీరు కాదా అని చెప్పి నేను అడుగుతున్నా ఇంకా ఎందరూ పోవనున్నారు ఎందరూ విజయవాడ జిల్లా జైలుకు రానున్నారు ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారితో సన్నిహితంగా ఉన్న వాళ్ళందరూ కూడా పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా మేము అక్కడ ఉంటాం ఇక్కడ ఉంటాం ఢిల్లీలో ఉంటాం అమృత్సర్లో ఉంటాం ఉన్న వాళ్ళందరూ కూడా రేపు ఎవరు హూ ఈజ్ టుమారో మేము ఉంటుంది కదండి కక్ష సాధింపు లేదండి ఇందులో జగన్మోహన్ రెడ్డి గారు అంటారు ఆయన పత్రికలో పుంకాను పుంకాలుగా పుంకాను పుంకాలుగా రాస్తుంటారు రాస్తుంటారు ఆయన పత్రికరపత్రిక ఉంది కదా నాలుగు పేజీలు ఐదు పేదలు రాస్తుంటారు ఎవరిని మోసం చేయాలని ఎవరిని పెట్టాలని రాస్తారు మీరు మద్యం కుంభకోణంలో ధనుంజయ రెడ్డి అరెస్టు తప్పైతే కసిరెడ్డి అరెస్టు తప్పైతే అతను ఎవరు చాణక్య అరెస్టు తప్పైతే శ్రీధర్ రెడ్డి అరెస్ట్ తప్పైతే ఈ కృష్ణమోహన్ రెడ్డి అరెస్ట్ తప్పైతే రిమాండ్కి పంపించారు కదా మిమ్మల్ని కొంచెం లీగల్ కదా ప్రెస్ ఫ్రెండ్స్ కొంచెం లీగల్ రిమాండ్కి పంపించారు కదా మిమ్మల్ని రిమాండ్ పాడుతూ పోలీసులు కేసు డైరీ పంపిస్తారు కదా కేసు డైరీలో వాళ్ళు బ్రీఫ్ హిస్టరీ ఆఫ్ ది కేస్ బ్రీఫ్ హిస్టరీ ఆఫ్ ది కేస్ దేర్ లైన్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ రాస్తారు కదా సాక్షులు చెప్పింది కూడా బ్రీఫ్గా రాస్తారు కదా యు అప్రోచ్ ది కోర్ట్ పత్రికలే ఎందుకు చెత్త అంతా రాస్తావు యూ అప్రోచ్ ది కోర్ట్ అయ్యా మా ధనుంజయ రెడ్డి నిర్దోషి నిప్పు లాంటి వాడు చెప్పు మా కృష్ణమోహన్ రెడ్డి బాబో మా మామలేడు కాదండి అగ్ని లాంటి వాడు చెప్పు మా కసిరెడ్డి పాప నోట్లో ఏళ్ళు పెడితే కూడా కొరకలేడు చెప్పు కోర్టు ముందు మా చాణక్య మా శ్రీధర్ రెడ్డి మా ధనుంజయ రెడ్డి చెప్పు కోర్టులో ఎవరికి లిబర్టీ ద డాక్యుమెంట్ బికెమ్ ఏ పబ్లిక్ డాక్యుమెంట్ అది చెప్పకుండా పుంఖాను పుంఖాలుగా నీ పత్రికలు రాసుకుంటే నమ్ముతారా పత్రికలు రాసుకున్నంతవల ప్రజాభిప్రాయం ప్రజలకు తెలియదా వంద కోట్లకే ఢిల్లీ కొట్టుకుపోయింది ఇది వేల కోట్లరా బాబు ఏంట్రా నాయనా అనుకోరా జనం ఇంకా తగుదమ్మని దినాలు పాటిస్తావా ఏం దినం అది వెన్నుపోటు దినం నైతిక విలువలు ఉండవా మనిషికి నైతికత ఉండదా సిగ్గుతో తల వంచుకోవాల్సిన మీరు దొంగకు కుట్టినట్లుగా ఉండవలసిన మీరు బయట తలెత్తుకు తిరగటానికి సిగ్గుపడవలసిన మీరు ఆ దినం ఈ దినమని నిర్లజ్జగా నిల్లజ్జగా బయటకు వస్తారా ఏమ హక్కు ఉందో మీకని అడుగుతున్నా సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం ప్రజారంజకంగా రంజకంగా పరిపాలన చేస్తుంది రండి రండి మాట్లాడదాం నీ కడప నడిబొడ్డున మేము ఊహించిన దానికంటే బ్రహ్మాండంగా మహానాడు జరిగింది నీ కడప నడిబొడ్డున వాట్ డస్ ఇట్ మీన్